కొద్దిగా వెనకండి, కొంచెం వెనకండి బాబు, ఓ పక్క బాబు.
వర్ధంతిని పురస్కరించుకుని ఈరోజు పాప వినాశనం గ్రామంలో వారి విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించుకోవటం జరిగింది. పేద ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు. తెలుగు జాతి ఖ్యాతిని విశ్వవిఖ్యాతం చేసి తెలుగు జాతి ఒకటి ఉందని చెప్పిన ప్రపంచాన్ని తెలియజెప్పిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అని చెప్పి భావించి తెలుగుదేశం పార్టీని స్థాపించి అనితర సాధ్యమైన విజయాన్ని వారు సొంతం చేసుకున్నారు. 9 నెలల్లో ముఖ్యమంత్రి పీఠాన్ని పార్టీ పెట్టి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించిన ఏకైక వ్యక్తిగా ఆయన ప్రపంచ చరిత్రలో నిలిచిన వ్యక్తి. వారి చేతుల మీదుగా ఆవిర్భవించిన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారి నాయకత్వంలో మరింతగా పెంపొంది ఈ రోజున ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చిన ఘనత దక్కించుకుంది. ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు గారు ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని పరిడవిల్ల చేసిన వారు. కానీ ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఇవాళ ప్రజాస్వామ్యంతో ఆయన ఎన్నికయ్యాడు ముఖ్యమంత్రిగా, కానీ నియంతృత్వంతో వ్యవహరిస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయం. ప్రత్యేకించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం ద్వారా మనకిచ్చిన ప్రాథమిక హక్కులను కూడా ఇవాళ కాలరాసిన పరిస్థితి రాష్ట్రంలో ఉంది. భావ ప్రకటన స్వేచ్ఛ లేదు. ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఇచ్చింది భారత రాజ్యాంగం. కానీ ఇవాళ ఏదైనా విషయం మీద కానీ మనం మాట్లాడితే మన మీద కేసులు పెట్టే పరిస్థితులు వచ్చాయి. ఒక సామాన్యుడి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా ఆ రకమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో వచ్చి ఉన్న సంగతి మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఎన్ని కేసులు, ఎన్ని అక్రమ కేసులు పెట్టి, ఎన్ని నిర్బంధాలు పెట్టి ఇవాళ ప్రజల యొక్క మాట్లాడే హక్కుని ఇవాళ కాలరాసిన పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఆత్మగౌరవ నినాదంతో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. కానీ ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ ఆత్మగౌరవం లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది.
స్వేచ్ఛగా మాట్లాడే పరిస్థితి లేదు, స్వేచ్ఛగా సంచరించే పరిస్థితి లేదు. చివరికి తమ ఈ సోషల్ మీడియాలో చిన్న కామెంట్ పెట్టినా కూడా ఇవాళ కేసులు పెడుతున్న పరిస్థితి వచ్చింది. అంచేతే ఇది ఎన్నికల సంవత్సరం, త్వరలోనే ఎన్నికలు జరగబోతున్నాయి. తెలుగు ప్రజలందరూ కూడా మేల్కోవాల్సిన అవసరం ఉంది. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని నిలపాల్సిన అవసరం ఉంది. తెలుగు జాతి ఆత్మగౌరవం అంటే ఎవరి ఆత్మగౌరవాన్ని వాళ్ళు నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే వాళ్ళ ఆత్మగౌరవాన్ని వాళ్ళ కాలు రాస్తున్న పరిస్థితుల్లో ఒక మనిషిని మనిషిగా చూడని పరిపాలనలో ఒక భయభ్రాంతులను చేసి వాళ్ళ పరిపాలన చేయాలని చెప్పన్న ఉద్దేశంతో ఈ 4.5 పాలన జరిగిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయం. చివరికి ఏదన్నా తెలుగుదేశం పార్టీ సమావేశానికి వెళ్తే మీకు వచ్చిన సంక్షేమ పథకాలు తీసేస్తామని చెప్పి కూడా బెదిరించిన పరిస్థితి మీరు చూసాం. ఇలాంటి పరిస్థితుల్లో రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ఈ నియంతృత్వ ప్రభుత్వాన్ని సాగనంపి మళ్ళా ఎవరికి వాళ్ళు తమ ఆత్మగౌరవాన్ని నిలుపుకోవాల్సిన పరిస్థితి ఉంది. దానికి ఎన్టీ రామారావు గారిని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆ రోజున ఆయన ఏ విధంగా ఈ రాష్ట్రంలో తెలుగు జాతి యొక్క గౌరవాన్ని నిలపడానికి ప్రయత్నం చేశాడు, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు ఒక ఎన్టీ రామారావు గారు లాగా తయారై ఇవాళ తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని నిలపాలి, అలాగే వ్యక్తి గౌరవాన్ని కూడా నిలుపుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంలో కోరుతున్నాను.